చికెన్ తినాలా, గుడ్లు తినాలా, ఏది మంచిది అంటే నేను కూడా రెండు తింటానండి, కానీ సందర్భానికి తగ్గట్టుగా అవసరానికి తగ్గట్టుగా తింటాను. ఇక్కడ నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తాను, నేనే కాదు ఫేమస్ డైటీషియన్స్ అంతా కూడా చెప్పారు. మీరు కూడా కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇక చికెన్ ఎవరు తినాలి అంటే చికెన్ మంచిదేనండి, మామూలు మంచిది కాదు. చాలా లీన్ ప్రోటీన్ ఉంటుంది, అంటే మంచి ప్రోటీను, లీన్ ప్రోటీన్, హాని చేయని ప్రోటీన్ ఉంటుంది. అలాగే కండరాలు పెరగాలి అనుకునే వాళ్ళకంటే మంచి మజిల్ మాస్ ఉండాలి. బాడీ బిల్డింగ్ చేయటం కానీ కండరం పడిపోకూడదు కదండి, వీళ్ళు బాగుంటుంది చికెన్ అండి. ఇంకా గుడ్డు, గుడ్డు అనేది నాకు మంచి బ్రేక్ఫాస్ట్ కావాలి, కడుపు నిండిన ఫీలింగ్ ఉండాలి, అంటే ముఖ్యంగా బుర్ర బాగుండాలి, అంటే మల్టీ విటమిన్ కావాలి నా బాడీకి అనుకునేవాళ్ళు, అంటే ఓవరాల్గా హెల్త్ అన్ని రకాలుగా అన్ని రకాల బెనిఫిట్, ప్రోటీన్ కాస్త తక్కువైనా పర్వాలేదు, అన్ని రకాల బెనిఫిట్ ఉండ కావాలి అనుకునే వాళ్ళకి గుడ్డు బాగుంటుందండి. ఇక్కడ అవసరాలు మనవే, అంటే మనమే సెలెక్ట్ చేసుకోవాలి ఇవన్నీ కూడా. గుడ్డు పచ్చసొన ఉంటుంది కదండి, అందులో ఏ డిఈకే అని మంచి విటమిన్లు ఉంటాయండి. ఆ పచ్చసొన ఏదో బాగా కొలెస్ట్రాల్ అని కొంతమంది అనుకుంటారు, కానీ మామూలు మనలాంటి వాళ్ళకి ఏం కాదండి, మరీ కొలెస్ట్రాల్ ఎక్కువైపోయిన వాళ్ళకి తప్పించి. సో కడుపు నిండిన ఫీలింగు గుడ్డు ఇస్తుందండి. అల్పాహారంలో ఒక్కటి రెండు గుడ్లు తీసుకొని చూడండి, పెద్దగా ఆకలి అనిపించదు. అలాగని నీరసం అంటే నీరసం ఉండదు, నిస్సత్తువ ఉంటుందా అంటే అది ఉండదు, కానీ మంచి ఎనర్జీకి ఎనర్జీ ఉంటుంది. ఎందుకు? మల్టీవిటమిన్ క్యాప్సూల్ కదా. ఆ రకంగా గుడ్డును ఆలోచించండి. ఈ గుడ్డులో మనలో చాలామందికి తెలియని కోలిన్, లుటిన్ అనే బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉంటాయండి. అంటే ఒక రకంగా ఇక సంపూర్ణ పోషకాల గని గుడ్డు అంటారు. ఇక చికెన్లో నియాసిన్ ఉంటుంది, విటమిన్ బి సిక్స్ ఉంటుంది, బి ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. ఇవన్నీ కూడా కండరాలకి, ఎముకలకి ఏది చికెన్ చికెన్లో ప్రత్యేకంగా ఉండేవి. అంటే గుడ్డులో ఉండవా అంటే ఉంటాయి, కాస్త తక్కువ మోతాదులో ఉంటాయి, చికెన్లో ఎక్కువ మోతాదులో ఉంటాయి. సో నాకు మంచి కండరాల ఆరోగ్యం కావాలి, ఓవరాల్గా మంచి స్ట్రక్చర్ కావాలి, అంటే నేను మంచి వర్కౌట్ చేస్తున్నాను అనుకునే వాళ్ళకి, అంతే తప్పించి ఖాళీగా కూర్చుంటాను, ఏ వర్కౌట్ చేయను, రెండు పూట్ల చికెన్ తింటాను, రోజు చికెన్ తింటానంటే కుదరదండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మంచి ప్రోటీన్ తీసుకుంటున్నప్పుడు ఆ ప్రోటీన్ని వంట పట్టించాలంటే చికెన్ నాలుగు ముక్కలు ఎక్కువ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, తప్పేం లేదు. కానీ దానికి తగ్గ వర్కౌట్ చేయండి. జిమ్కి వెళ్తారా, వాకింగ్కి వెళ్తారా ఏంటనేది. గుడ్ అయితే కాస్త తక్కువ వర్కౌట్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే అంత హెవీ ప్రోటీన్ ఉండదు కాబట్టి, ఒక రకంగా విటమిన్ టెక్స్చర్ అన్నట్టు విటమిన్ ఉంటుంది కాబట్టి. ఇది పోషకాహార నిపుణులు చెప్తున్న దాన్నే నేను మీకు షేర్ చేస్తున్నాను. అంటే అంటే చికెన్ వర్సెస్ గుడ్డు అని చెప్పి మీరు చాలా చోట్ల చూసుంటారు, అర్థమయ్యిందో లేదో అని నేను కాస్త మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలని ప్రయత్నం చేశాను. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పి ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. ఫాలో అవటం మర్చిపోకండి మరి. Thank you.